అవంతిపురంలో వేదజ్ఞులు, శాస్త్రజ్ఞులు, పురాణజ్ఞులు అయినటువంటి బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. వారిలో సందీపని మహర్షి కొడుకు సాందీపుడు. సాందీపుడు చిన్నతనంలోనే అన్ని వేద శాస్త్రాలు నేర్చుకుని అన్ని వేద రహస్యాలు తెలుసుకున్న దయాశాలి, ప్రియదర్శనుడు. మన మహర్షులు సాందీపని మహర్షి సాత్వికుడు, విష్ణు పూజారతుడు, వివేకధనుడు అంటూ పిలువబడేవాడు. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. సాందీపనికి వివాహం చేశాక ఒక కొడుకు పుట్టాడు. అతడు ఏకసంథాగ్రాహి. తండ్రి దగ్గర అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అతడికి విష్ణు పాద పద్మముల దగ్గరే ఉండాలని, సంసారం, చావు, పుట్టుక ఇలాంటివి తనకిష్టం ఉండదని అంటుండేవాడు. ఒకరోజు మాఘ పౌర్ణమి నాడు స్నానం చేస్తూ ఈ పుణ్యకాలం దాటితో మళ్లీ రాదు అనుకుని విష్ణుమూర్తిని తలుచుకుని నీళ్లలో మునిగిపోయాడు. ఎంత వెతికించినా కనపడలేదు. సాందీపని మహర్షి బంధాలుండకూడదని సరిపెట్టుకున్నాడు. కాని ఆయన భార్య మాత్రం ఏడుస్తూనే ఉండేది. కంసుణ్ణి వధించాక దేవకి వసుదేవులు బలరామకృష్ణులకి గర్గుడు మొదలైన మహర్షులతో ఉపనయనం చేయించి దానాలు ధర్మాలు అన్నీ చేసి సాందీపని దగ్గర విద్యాభ్యాసం కోసం పంపించారు. బలరామకృష్ణులు స్వతహాగా జగద్గురువులు, సంపూర్ణులు, సర్వజ్ఞులు అయినా కూడా గురు శుశ్రూషతో నేర్చిన విద్యే సరైన విద్యని లోకానికి తెలియజెప్పటం కోసం గురువు దగ్గర చేరి చదువుకున్నారు. ఇలా రామకృష్ణులు మహావైభవరాతీయమైన కాశీకి బ్రహ్మచారులై చేరి అక్కడ అవంతిపురంలో ఉన్న సాందీపని మహర్షికి సాష్టాంగ నమస్కారం చేశారు. సర్వ జగత్తుని నియంత్రించగల బలరామకృష్ణులు తనకి సాష్టాంగ పడ్డం ఎంత అపురూపం, ఎంత అద్భుతం, ఎంత అదృష్టం అనుకుని సాందీపని మహర్షి వాళ్ళని శిష్యులుగా అంగీకరించి విద్యాభ్యాసం మొదలు పెడితే రోజుకి ఒక విద్య చొప్పున చెప్పింది చెప్పగానే నేర్చేసుకున్నారు. అదృష్టం అంటే అందరినీ వరించదు. త్రిమూర్తుల్ని పరీక్షించే శక్తి భృగ మహర్షికి, త్రిమూర్తుల్ని చంటి పిల్లల్ని చేయగల శక్తి అనసూయకు, శ్రీరాముడికి గురువయ్యే అదృష్టం వశిష్ఠుడికి, విష్ణుమూర్తిని కొడుగ్గా పొందిన యోగం కశ్యపుడిది, పద్నాలుగు లోకాల్ని సంరక్షించే బలరామకృష్ణులకి పాఠం చెప్పే అదృష్టం వేలాది మహర్షుల్లో ఒక్క సాందీపనికే కలిగింది. బలరామకృష్ణులు విద్యాభ్యాసం అయిపోయాక గురువుగారికి గురుపత్నికి నమస్కారం చేసి గురుదక్షిణగా ఏం కావాలని అడిగారు. సాందీపని మహర్షి తన కొడుకు వృత్తాంతం చెప్పి, నేనైతే ఇవన్నీ మామూలే అని సరిపెట్టుకున్నానని, తన భార్య కొడుకు కోసం ఏడవని రోజు లేదని, మాకు తప్పకుండా గురుదక్షిణ ఇవ్వాలని, ఉంటే తన కొడుకును తీసుకురండని చెప్పాడు సాందీపని మహర్షి. బలరామకృష్ణులు సముద్రుడి దగ్గరికెళ్ళి మా గురు పుత్రుడిని ఇవ్వమని అడిగారు. సముద్రుడు అతన్ని నాలో ఉన్న పంచజన్య అనే రాక్షసుడు మింగేశాడని చెప్పాడు. అప్పుడు కృష్ణుడు సముద్రంలోకి వెళ్లి రాక్షసుడి పొట్ట చీల్చాడు. లోపల గురుపుత్రుడు లేడుగాని ఒక శంఖం ఉంది. అది తీసుకుని యమపురం వెళ్లి శంఖరావం చేశాడు. యముడు భయపడి బయటకు వచ్చి బలరామకృష్ణులకి నమస్కారం చేసి ఆ పిల్లవాణ్ణి వాళ్లకు అప్పగించాడు. బలరామకృష్ణులు గురుపుత్రుణ్ణి తీసుకొచ్చి సాందీపని మహర్షికి అప్పగించి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుని తమ గురుదక్షిణ చెల్లించుకున్నారు.
సాందీపని మహర్షి ఎంతోమంది శిష్యులకు విద్యాదానం చేస్తూ లోక కళ్యాణానికి పాటుపడ్డాడు.